ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి మూడు నిమిషాలు నేను చెప్పేది విను, నీకు ఇది ఒక బంగారు అవకాశం బిడ్డా, ఇది వింటున్నావంటే నా ఆజ్ఞతో మాత్రమని గుర్తించుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. మరి మన బాబాగారు ఏ కథ చెప్పినా, ఏ చిన్న సందేశం చెప్పినా మన జీవితంలో మనకి మంచి దారి చూపించేదై ఉంటుందని, ఉన్నత స్థానంలో నిలబెట్టిందై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు తన యొక్క సందేశాన్ని ఈరోజు ఒక చిన్న కథ ద్వారా అయితే తెలియజేయాలనుకుంటున్నారు. అదేంటో ఆయన మాటల ద్వారానే విందాము. ఇది ఇద్దరు అన్నదమ్ముల గురించి సంబంధించిన ఒక కథ అండి. ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటారన్నమాట ఒక ఊళ్ళో. అయితే ఒకరైతే చాలా బాగా చదువుకుంటున్నారు, ఇంకొకరికి చదువు అనేది లేదు. అంటే ఐదో క్లాస్ దాకా చదువుకొని అక్కడితో చదువు ఆపేస్తాడు. అంతేకాదు పాపం అతనికి ఒక కాలు కూడా ఉండదనమాట. అయితే ఊహ తెలిసినప్పటి నుంచి కూడా అతనికి ప్రతి దాంట్లో కూడా ఇబ్బందులు పడుతూనే ఉంటాడు. ఎందుకంటే ఒక కాలు లేదు కాబట్టి. చూస్తే తన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అందరూ కూడా ఏంటంటే, నీకు కాలు లేదురా, నువ్వు అవిటి వాడివి, నువ్వు ఏ పని చేయలేదు, నీకు చదువు రాదు, ఒక అక్షరం ముక్క కూడా రాదని చాలా ఎగతాళి చేస్తూ ఉంటారన్నమాట. అయితే జీవితంలో నువ్వు ఇలాగే ఎప్పుడూ ఉంటారని చెప్పి ఎప్పుడు కూడా హేళన చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా అవమానిస్తూ ఉండేవారు. ఇవన్నీ కూడా తెలుసుకుని చాలా బాధపడుతుంటాడు. కానీ బాధపడిన మరుక్షణం బాబాని తలుచుకొని ఆ బాధ ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టేస్తాడు. ఎందుకంటే మన బాబాగారు చెప్పారు కదండి, నా మీద నమ్మకం ఉంచండి, ఎవరు ఎన్ని విధాలుగా అవమానించినా సరే అదేమీ పట్టించుకోవద్దు, నా పైన నమ్మకం ఉంచండి అని చెప్పిన మాట ప్రకారం అదే విధంగా చేస్తూ ఉంటాడు. పాపం అతను ఒక చిన్న బండి షాప్ అనేది పెట్టుకుంటాడనమాట. ఇక బయట పని అనేది చేయలేడు కదా, అందుకని వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న బండి షాప్ అనేది పెట్టుకుంటున్నాడు. తన అన్నయ్య చాలా బాగా చదువుకుంటున్నాడు. చాలా ఎక్కువగా చదువుకుని తనకేంటంటే నేను బాగా చదువుకుంటున్నాను, నాకిప్పుడు మంచి ఉద్యోగం వస్తుంది, నేను ఎక్కువ డబ్బులు సంపాదిస్తాను, అప్పుడు నేను ఎందుకు ఇక్కడ ఉంటాను, మంచి కారు కొనుక్కొని వీళ్ళందరికీ కూడా దూరంగా నేను వేరే చోట్ల ఉంటానని అనుకుంటూ ఉంటాడనమాట. అంటే వీళ్ళకంటే వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడికి వీళ్ళు ముగ్గురు కూడా చాలా దూరంగా ఉండాలని అతను ఎప్పుడు కూడా ఆశపడుతూ ఉంటాడనమాట. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదు, ఖర్చు పెట్టకుండా దాచుకోవాలి, ఏ సమయంలో అయినా సరే అవసరం వచ్చేటప్పుడు అది ఉపయోగపడుతుంది, ఏ రూపాయి కూడా వృధాగా ఖర్చు చేయకూడదు నాన్న అని ఈ విధంగా అతనికి చెప్తూ ఉంటాడనమాట. ఆ మాటలు ఏవి కూడా ఇతనికి నచ్చవనమాట. ఎప్పుడు కూడా అమ్మా నాన్నలు ఎప్పుడు డబ్బులు దాచుకోవాలి, చాలా మంచిగా ఉండాలని, నలుగురితో చక్కగా ఉండాలని, అందరితో కలిసిపోవాలని, చిన్న ఉద్యోగమైనా సరే చేసుకోవాలని, ఎక్కువ ఆస్తి కోసం ఎక్కువ డబ్బు కోసం ఆశపడదని ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటే తనకి మాత్రం ఎటువంటి అంటే ఇలాంటి మాటలు అసలు నచ్చనే నచ్చవనమాట. అందుకే అక్కడి నుంచి అతను ఒక మంచి జాబు వచ్చాక అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటాడు. కానీ తన తమ్ముడు మాత్రం ఇలా అనడు. అన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడేమో భయంతో ఎలా అయినా సరే తన అమ్మా నాన్నల్ని నేనే చూసుకోవాలి, మా అమ్మా నాన్నని కష్టపెట్టకుండా నేనే చూసుకోవాలని ఆలోచనతో కూడా ఎప్పుడు ఉంటాడనమాట. అదేవిధంగా ఒక చిన్న షాప్ అనేది పెట్టుకొని ప్రతి ఒక్క నిమిషం కూడా బద్దకించకుండా నిర్లక్ష్యం చేయకుండా ఏదైనా ఒక వస్తువు అర్ధ రూపాయి వస్తువు ఒక రూపాయి లాభం వస్తుందన్నా సరే ఆ వస్తువు ఖచ్చితంగా అక్కడి నుంచి తెచ్చి అమ్ముతూ ఉంటాడనమాట. ఇలా అమ్ముతూ ఉంటే ఒక సంవత్సరం అయితే గడిచింది. వాళ్ళ అన్నయ్యకి ఈలోగా ఒక మంచి జాబ్ అయితే వచ్చింది. జాబ్ రాగానే నెల రోజుల శాలరీ అనేది వచ్చింది. ఆ శాలరీ నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి బయట రెంట్ అనేది తీసుకొని అక్కడికి ఒంటరిగా ఉంటున్నాడనమాట. ఇప్పుడు అది తెలుసుకున్న తన తల్లిదండ్రులు ఎంతగానో బాధపడుతున్నారో. చిన్నప్పటి నుంచి కూడా మేము రెక్కలు ముక్కలు చేసుకుని ఎంతో కష్టంతో పెంచి తనను ఎంతగానో పోషించి చదివించాము. కానీ ఇప్పుడు తనకు జాబ్ వచ్చేసరికి మమ్మల్ని ఇలా ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోయాడని వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు తమ తమ్ముడు మాత్రం చిన్నబ్బాయి ఈ విధంగా చెప్తాడు, అమ్మా అన్నయ్య వెళ్ళిపోతే ఏమి, మీకు నేనున్నాను కదా, మీకే కష్టం రాకుండా నేను చూసుకుంటానమ్మా, నన్ను నమ్మండి అని చిన్న కొడుకు చెప్తాడనమాట. అలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి తన తమ్ముడికి ఇంకా పట్టుదల పెరిగింది. ఇంకా డబ్బులు బాగా సంపాదించాలి, ఎక్కువగా కష్టపడాలి, వీటితో పాటు కూరగాయల వ్యాపారం కూడా పెట్టాలని దాంతోపాటు కూరగాయల వ్యాపారం కూడా పెట్టాడు. ఆ దేవుడు దయ వల్ల కిరాణా షాపు, కూరగాయల షాపు ఎక్కువగా లాభాలు రావడం జరుగుతుందన్నమాట. ఆ వచ్చిన లాభంతో తన తల్లిదండ్రులు ఎంతో బాగా చూసుకుంటున్నాడు. అది చూసిన తల్లిదండ్రులు ఎంతో గర్వపడతారు. ఎందుకంటే కాలు లేకపోయినా నా చిన్న కొడుకు నన్ను నా భర్తను వదిలేయకుండా తనకు వచ్చిన లాభంతోనే మమ్మల్ని పోషిస్తున్నాడు. తన అన్నలా కాకుండా మమ్మల్ని ఎంతో బాగా చూసుకుంటున్నాడు అని నా కొడుకు అని చెప్పుకోవడానికే గాని నాకు చాలా గర్వంగా ఉందని ఆనందపడతారనమాట. ఈలోపు తన అన్నయ్యకైతే ఒక విషాదమైతే జరిగింది. తనని ఉద్యోగం నుంచి అయితే తీసేయడం జరిగింది. ఎందుకంటే ఉద్యోగంలో కొంచెం గర్వం అనేది చూపిస్తూ ఉంటాడనమాట. నా అంత తెలివైన వారు ఎవరూ లేరు, నా అంత చదువుకున్న వారు ఎవరూ లేరని, నేను చాలా తెలివైన వాడినని, నేను చాలా అందగాడినని ఈ విధంగా ఎక్కువగా ఆఫీసులో అందరి ముందు కొంచెం ఎక్కువ చేస్తూ ఉంటాడనమాట. అలా చేస్తూ ఉంటే అందులో చాలా మందికి నచ్చదు. ఇక ఆఫీస్లో ఓనర్కే ఎదురు చెప్పడంతో ఆ ఓనర్ ఏమి ఆఫీస్ నుంచి తీసేస్తాడనమాట. అయితే ఈ ఉద్యోగం కాకపోతే నాకు ఇంకో ఉద్యోగం దొరుకుతుందని ఆ ఉద్యోగం నుంచి వస్తాడు. ఇంకా చాలా ఉద్యోగాలు ప్రయత్నిస్తూ ఉంటాడు కానీ అతనికి ఎక్కడ కూడా ఉద్యోగం అనేది దొరకదు. ఎంత ప్రయత్నించినా కూడా దొరకదనమాట. ప్రయత్నించి ప్రయత్నించి చూసి ఇంకా అప్పుల పాలైతే అవుతాడు. అయితే ఇంటికి రెంట్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, రోజు తినాలి, వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటాడు కదండి. వాటన్నిటికీ కూడా బయట అప్పులు చేస్తూ ఉంటాడనమాట. ఆ అప్పులకి వడ్డీ కట్టడానికి అందరూ కూడా గొడవలకైతే వస్తూ ఉంటారు. ఇదంతా తట్టుకోలేక మళ్ళీ ఇంటికి రావడం అయితే జరిగింది. ఇంటికి వస్తే తన తల్లిదండ్రులు అక్కడ జరిగిందంతా కూడా చెప్తాడనమాట. ఈ విధంగా నీకు ముందుగానే చెప్పాను, ఇటువంటి పరిస్థితి నీకు వస్తుంది అని. నువ్వు నువ్వు చెడు మార్గంలో వెళ్ళొద్దు, చిన్న ఉద్యోగమైనా సరే మంచిగా చేసుకోవాలి, పెద్ద పెద్ద వాటిపై ఆశపడకూడదు, లేని దాని గురించి గొప్పలు చెప్పుకోకూడదు, నిన్ను నువ్వు గొప్పగా చూసుకోకూడదు అని ఈ విధంగా నీకు మంచి చెప్పాను. అయినా సరే నా మాట నువ్వు చెప్పినా వినలేదు అని వాళ్ళ అమ్మగారు నాన్నగారు తిడుతూ ఉంటారనమాట. అప్పుడు ఆ అబ్బాయి, అమ్మా నన్ను క్షమించు, నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది అని అతను చాలా బాధపడుతూ ఉంటాడనమాట, ఏడుస్తూ ఉంటాడు. ఈలోపు తన తమ్ముడు వచ్చి, బాధపడకన్నయ్యా, అప్పులు ఎంత ఉందో చెప్పు, నేను కట్టేస్తాను, వాళ్ళు ఎవరు చెప్పు నిన్ను అనడానికి, నేను ఉన్నాను కదా నీకు అని వాళ్ళ తమ్ముడు అంటాడనమాట. అప్పుడు తమ్ముడు అప్పుడు అన్నయ్యకి ఎక్కడలేని బాధ అంతా కూడా వచ్చేస్తుంది. నేను ఎలాంటి వాడినరా, ఇంత మంచి కుటుంబాన్ని నేను వదిలిపెట్టి వెళ్ళిపోయాను, నా ఉద్యోగం కోసం నా స్వార్థం కోసం నేను ఆలోచించుకున్నాను, అమ్మ నాన్న గురించి కూడా ఆలోచించలేదు, తమ్ముడు గురించి కూడా ఆలోచించలేదు. తమ్ముడు చదువుకోకపోయినా ఒక కాలు లేకపోయినా తల్లిదండ్రులు పోషించుకున్నాడు, ఇప్పుడు నాకు అప్పు కూడా తీరుస్తున్నాడని చాలా బాధపడతాడనమాట. తన కాలు లేకపోయినా తన కాళ్ళ మీద నిలబడేంత స్థాయికి వెళ్ళాడు, నేను చదువుకున్న ఒక మూర్ఖుణ్ణని ఈ విధంగా అనుకుంటూ చాలా బాధపడతాడు. ఇంకా అప్పటి నుంచి కూడా గొప్పలు చెప్పుకోకుండా తనకు ఉన్నంతలోనే, తన చదువుకున్న ఉన్నంతలోనే ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ తన తల్లిదండ్రుల్ని తన తమ్ముణ్ణి చక్కగా చూసుకుంటూ తన ఉన్నంతలో సంతోషంగా ఉంటాడనమాట. ఈ కథ ద్వారా మనకి బాబాగారు ఏం చెప్పారంటే, బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు తక్కువ స్థాయిలో ఉన్నావని, నీకు కాలం కలిసి రావట్లేదని, నిన్ను అందరూ హేళన చేస్తున్నారని, అవమానిస్తున్నారని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఒకవేళ నిన్ను ఎవరైనా హేళన చేసినా సరే వారికి తిరిగి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండు బిడ్డ. నిన్ను హేళన చేసిన ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పే ఒక రోజు వస్తుందని నేనెప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను కదా. నిజంగా నీ భవిష్యత్తు పైన నీకు కలిసి రావాలి అంటే ఎవరు తోడు లేకపోయినా సరే, ఎవరు సహాయం లేకపోయినా సరే నీ తెలివితేటలతో నువ్వు కష్టపడి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలవు. అందుకు నా సహాయం తప్పకుండా ఉంటుంది. కష్టపడిన చోటే సుఖం అనేది మొదలవుతుందని గుర్తుపెట్టుకో బిడ్డా. ఈ రోజు నీకు నలుగురు నిన్ను హేళన చేసేవారే నువ్వు మరో నలుగురికి ఉపాధి కల్పించిన వాడవవ్వాలి. అప్పుడే నిన్ను హేళన చేసిన వారికి నువ్వు సమాధానం చెప్పినట్లవుతుంది బిడ్డా. ఎవరో ఏదో అన్నారని, నిన్ను హేళన చేస్తున్నారని, అవమానిస్తున్నారని ఏడుస్తూ అక్కడే కూర్చోకు. నీకు దేని మీదైతే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందో, అంటే ఎక్కువ మక్కువ ఉంటుందో దానిపైనే ఆ పని చిన్నదైనా సరే మొదలుపెట్టు. నీ యొక్క తెలివితేటలతో పెద్దగా చేసుకుని ఉన్నత స్థానంలో ఉండు. అందుకు నా సహకారం ఎప్పుడూ ఉంటుంది బిడ్డా. స్వార్థం అనేది ఉండాలి గాని అతి స్వార్థం నీ జీవితాన్ని నాశనం చేస్తుందని గుర్తించుకో. నువ్వు కష్టపడి జీవితంలో ఉన్నత లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత నలుగురికి సహాయం చేయి బిడ్డా. ఆ సహాయంలోనే నీ బాబా ఉన్నారని గుర్తించు. నీకు ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే నీ బాబాని నీకు తోడుగా ఉన్నానని గుర్తుంచుకో బిడ్డా అని మన బాబాగారైతే ఈ రోజంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే ఒక మంచి కథ ద్వారా అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.